నమస్కారం, RTI9 news కి స్వాగతం. హైదరాబాద్, జనవరి 31న BHEL, GHMC పారిశుద్ధ్య కార్మికుల పిల్లల జీవితాల్లో ఆశల దీపం వెలిగించే వినూత్న కార్యక్రమానికి తొలిసారి శ్రీకారం చుట్టింది. శనివారం దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలలో ఒకటైన ఐఐటి హైదరాబాద్కు పారిశుద్ధ్య కార్మికుల పిల్లలను ఎక్స్పోజర్ విజిట్ GHMC తీసుకెళ్లింది. ప్రతి సర్కిల్ నుంచి ముగ్గురు చొప్పున సుమారు 180 మందిని ఆరు బస్సుల ద్వారా ఐఐటి హైదరాబాద్ క్యాంపస్ సందర్శనకు GHMC అధికారులు తీసుకెళ్లనున్నారు. ఉదయం 10:30 గంటల నుండి సాయంత్రం తెల్లవారుజాము 4:30 గంటల వరకు ఈ విజిట్ కొనసాగుంది. ఈ విజిట్ ద్వారా IT అధ్యాపకులు, విద్యార్థులతో పరస్పర చర్య, అకడమిక్ భవనాలు, గ్రంథాలయాలు, ఇన్నోవేషన్ సెంటర్ల సందర్శన, ప్రేరణాత్మక సమావేశాల ద్వారా ఈ పిల్లలకు ఒక ప్రపంచ స్థాయి విద్యా వాతావరణాన్ని GHMC పరిచయం చేయనుంది. చాలా మంది పిల్లలు తొలిసారి ప్రపంచ స్థాయి విద్యా సంస్థను సందర్శించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఐఐటి హైదరాబాద్లోని ఈ సెల్ సహకారంతో నిర్వహిస్తున్నట్లు GHMC నిర్వహిస్తుంది. రవాణా, భోజనం, భద్రత, మార్గదర్శక సహాయం వంటి అన్ని ఏర్పాట్లు ప్రత్యేకంగా చేపట్టి ప్రతి పిల్లవాడికి ఆత్మవిశ్వాసం కలిగించేలా GHMC చర్యలు తీసుకుంటుంది. GHMC పారిశుద్ధ్య కార్మికుల పిల్లలను ఐఐటి హైదరాబాద్ క్యాంపస్ ఎక్స్పోజర్ విజిట్ కు తీసుకెళ్తుండడం పట్ల GHMCని పలువురు ప్రశంసిస్తున్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
నా పేరు పి వైష్ణవి. నేను బోడబండ నుంచి వచ్చాను. నాకు ఈ ఐఐటి గురించి తెలుసుకున్నాక చాలా బాగుంది. ఐఐటి గురించి తెలుసుకున్నాక ఫుడ్ మొత్తం బాగుంది. నేను ఫ్యూచర్లో ఇక్కడికే వచ్చి చదువుకోవాలనుకుంటున్నా. ఫ్యూచర్లో ఇక్కడే కోర్స్ తీసుకోవాలనుకుంటున్నా. ఇంకొకటి, ఇక్కడ ఐఐటి వాళ్ళు వచ్చినందుకు చాలా విషయాలు తెలుసుకోగలిగింది. GHMC వాళ్ళ తరపున మేము వచ్చాము. వాళ్ళ తరపున ఇవన్నీ చూసి తెలుసుకుంటాం. ఇంకా పెద్ద క్యాంపస్ చూసాము. బుక్స్ అన్నీ బాగున్నాయి. లైబ్రరీస్ బాగానే ఉన్నాయి. అంతే.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి పూర్ణ. నేను BTech third year electrical engineering IIT హైదరాబాద్లో చదువుతున్నాను. రూరల్ డెవలప్మెంట్ సెంటర్, ప్రయాస్ మరియు ఈ క్లబ్ వాళ్ళు ఇవాళ GHMC కార్మికుల పిల్లల్ని దాదాపు 150 to 180 మెంబర్స్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. పిల్లలు 6th నుంచి 10th class వరకు ఉన్నారు. సో ఫస్ట్ వాళ్ళని ఐటిక్ ఇంక్యుబేటర్ సెంటర్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ 3D printing, lab facilities, laser cutting ఇవన్నీ చూపించి నడిపించుకుంటూ తీసుకెళ్ళి ఇప్పుడు లైబ్రరీ చూపించాము. ఆ తర్వాత మెస్కి తీసుకెళ్ళాము లంచ్కి. ఆ తర్వాత ఇక్కడ లెక్చర్ హాల్ కాంప్లెక్స్లో వాళ్ళకి మా ప్రొఫెసర్స్ లెక్చర్ ఇవ్వడం జరిగింది. పిల్లలు బాగా మోటివేట్ అయ్యారు. ఆ తర్వాత చదువు మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయని చెప్పి స్పోర్ట్స్ కాంప్లెక్స్కి తీసుకెళ్ళాము. అక్కడ మాకున్న ఫెసిలిటీస్, స్పోర్ట్స్ ఆటలు ఇవన్నీ చూసి మేము కూడా వస్తాం ఐఐటికి అని చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ చాలా ఇన్వెన్షన్స్ అండ్ ఇన్నోవేషన్స్ జరుగుతాయి. మాకు ఇక్కడ చాలా ఫేమస్ అంటే 5G 6G technology. Almost ఒక 250 పేటెంట్స్ ఉన్నాయి ఈ దాని మీద. అండ్ డ్రైవర్లెస్ వెహికల్ మేము తయారు చేసింది ఐఐటి హైదరాబాద్ తిహాన్ వాళ్ళు. సో ఇంకా చూడదగింది అంటే ఫస్ట్ 3D printing bridge ఇక్కడ మా డిజైన్ డిపార్ట్మెంట్లో ఉంటుంది. సో కొన్ని చాలా సిగ్నిఫికెంట్ క్రియేషన్స్ అండ్ ఇన్వెన్షన్స్ ఇక్కడ ఉన్నాయి. పిల్లలకి దాదాపు మాకు పర్మిషన్స్ ఉన్నంత వరకు చూపించి వాళ్ళని మోటివేట్ చేయాలనుకుంటున్నాం. నేర్చుకోవచ్చు. మేము వచ్చామంటే వాళ్ళు కూడా రావచ్చు అని ఒక మోటివేషన్ అయితే మేము ఇచ్చాము. పిల్లలు కూడా అవునక్క మేము ట్రై చేస్తాము అన్నారు. వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు 6th వాళ్ళకైతే ఐడియా ఉండకపోవచ్చు, బట్ 10th వాళ్ళకి ఎంపీసీ బైపీసీ ఏంటి అనేది తెలిసి ఉంటుంది. సో ఏం తీసుకుంటారు, ఎలా ఉంటారు అని మేము అడగడం జరిగింది. వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. బైపీసీ తీసుకుంటే ఐఐటికి రాలేము అన్నది ఒక మిత్. సో బైపీసీ తీసుకున్నా కూడా మీరు రావచ్చు అని మోటివేట్ చేశాము. ఇక్కడ బయోమెడికల్, బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో మీరు రావచ్చు, ఇక్కడ చదవచ్చు, ఏ టైంలో అయినా. బ్యాచిలర్సే కాదు, ఇక్కడ మాస్టర్స్కి రావచ్చు, పిహెచ్డికి రావచ్చు. మీరు ఏ టైంలో అయినా చదవడానికి ఏజ్ అడ్డు రాదు. మీకు కష్టపడితే మీరు చాలు ఇక్కడికి రావచ్చు అని ఒక మోటివేషన్ ఇచ్చాము.
అనేటువంటి వాటిని చూపించి వాళ్ళని ప్రేరణ కల్పించాలనే ఉద్దేశంతో చేపడుతున్న ఈ కార్యక్రమం ఇది చాలా చక్కటి కార్యక్రమం. పిల్లలకి చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. దీని ద్వారా వాళ్ళు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకోవాలి అనేటువంటి వాళ్ళకు ఆలోచన కలిగి వాళ్ళు కూడా మంచి చదువులు చదవడానికి అవకాశం కల్పిస్తున్న జిహెచ్ఎంసి. కాబట్టి ఇది పారిశుద్ధ కార్మికుల పిల్లలు దీన్ని ఉపయోగించుకొని అందరూ హయ్యర్ లెవెల్లో ముందు ముందు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి లైఫ్ను లీడ్ చేయాల్సిందిగా వాళ్ళందరినీ కోరుకోవడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ హోమ్ ఉంది, హోమ్ తీసుకొని ఎకరాలు. అందరు బయటికి చూస్తున్నారు. ఎంత చూస్తున్నారు అంతా ఇందాక నుంచి.